హరిహరపుత్ర అయ్యప్పస్వామి దీక్షతో నూతన జీవన విధానానికి నాంది పలుకుతుందని ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి, మార్కెట్ కమిటీ కొప్పుల వేణారెడ్డిలు అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలో యూత్ congress జిల్లా అధ్యక్షులు ఎలిమినేటి అభినవ్, శిరీష దంపతుల నివాసంలో అయ్యప్పస్వామి పడిపూజను సంగయ్య గురుస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దీక్షతో నూతన జీవన విధానానికి నాంది పలుకుతుందని ఏఐసిసి సభ్యుడు Ramreddy Sarvottam Reddy, market committee chairman Koppula వేణారెడ్డిలు అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలో యూత్ congress జిల్లా అధ్యక్షులు ఎలిమినేటి అభినయ్, శిరీష దంపతుల నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజను సంగయ్య గురుస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామికి నిర్వహించే పూజల్లో పడిపూజ ఎంతో విశిష్టమైనది. అయ్యప్ప స్వామికి విశేష పూజలు, పూలు, పండ్లు, పండ్లతో చేసే పంచామృతాభిషేకం నిర్వహించారు. పూజా స్థలంను పువ్వులు, దీపాలు, ధూపాల నడుమ స్వాములు చేసిన అయ్యప్ప స్వామి నామస్మరణతో ఆధ్యాత్మికతను వెల్లివిరిసింది. అనంతరం స్వాములకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వాములు నలభై ఒక్క రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో స్వామివారిని పూజిస్తారని చెప్పారు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో జిల్లా ప్రజలు, సూర్యాపేట ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా congress నాయకులు ఎలిమినేటి రమేష్, ఉమా దంపతులు, చివ్వెంల మండల పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ ధరావత్ వీరన్న నాయక్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ షేక్ జహీర్, పట్టణ congress ఓబీసీ సెల్ అధ్యక్షుడు రావుల రాంబాబు, పట్టణ ఐఎన్టీయూసీ అధ్యక్షుడు వల్దాసు శ్రీను, జిల్లా యువజన congress నాయకులు చెంచల నిఖిల్ నాయుడు, ఎర్రంశెట్టి సతీష్, లక్ష్మణ్, ఎలిమినేటి అవినాష్, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.